Welcome to our YouTube channel. Friends, అందరూ బాగున్నారు కదా? మీరైతే చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, అనయ్య సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, సెకండ్ లిస్ట్ వస్తుందా రాదా అసలే అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఒక హోప్ వచ్చింది. ఏంటి హోప్ అంటే, ఈ కానిస్టేబుల్కి సంబంధించి ఒక 400 మంది కానిస్టేబుల్స్ డిఎస్సికి సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి మనమైతే చూసాం. ఈ 400 మంది మొన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళే సెలెక్ట్ అయ్యారా? ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు. కానిస్టేబుల్స్ అన్నారు కానీ మొన్న ఫ్రెష్గా ఇచ్చిన నోటిఫికేషన్లోంచి అని ఇవ్వలేదు కదా. ఒకటి ఆలోచించండి, 400 మంది కానిస్టేబుల్స్ డిఎస్సికి సెలెక్ట్ అయ్యారు. అందులో సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు, 10 ఇయర్స్ సర్వీస్ చేసిన వాళ్ళ, లేకపోతే 15 ఇయర్సా, ఎన్నో కొన్ని సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. ఈ 400 మందిలో సర్వీస్ వాళ్ళు ఉన్నారు, లేటెస్ట్గా రాసిన వాళ్ళు ఉండొచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. మరి వీళ్ళందరినీ తీసుకెళ్ళి సెకండ్ లిస్ట్ ఇచ్చేస్తాడంటే మీరు ఆలోచించండి, ఇంతవరకు ఎప్పుడైనా పోలీస్ కానిస్టేబుల్ చరిత్రలో సెకండ్ లిస్ట్ తీస్తే ఏ విధంగా తీశారు? అసలు సెకండ్ లిస్ట్ అనేది తీస్తారా? ఒకవేళ పోస్టులు మిగిలిపోతే, చాలా సందర్భాల్లో 2013 నోటిఫికేషన్ మీరు చూస్తే 2013 నోటిఫికేషన్ మైనస్ మార్క్స్, ఈ 2013 మైనస్ మార్క్స్ అని చెప్పేసి చాలామంది క్వాలిఫై అవ్వలేదని సెకండ్ లిస్ట్ తీసి వెనకాలకి ఇచ్చారా? ఇవ్వలేదు. అలాగా ఎవరు న్యాయపరమైనటువంటి సిక్కులు అనేవి ఏర్పడతాయి. ఒకవేళ ఇస్తే అదృష్టం, ఇవ్వడు. ఎప్పుడు కూడా దాన్ని ఏం చేస్తారంటే బ్యాక్లాగ్ చూపించుకొని బ్యాక్లాగ్లో మళ్ళీ నోటిఫికేషన్లో చూపించడం అయితే జరుగుతుంది. ఆ విధంగా నోటిఫికేషన్లో చూపించి నెక్స్ట్ నోటిఫికేషన్లో వాటిని ఫిలప్ చేస్తారు. ఇంతవరకు ఎప్పుడు కూడా సెకండ్ లిస్టు తీసినట్టు కానీ సెకండ్ లిస్ట్లో ఈ విధంగా హాఫ్ మార్కులోను మార్కులు ఆగిపోయిన వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చినట్టు నేనైతే నాకు తెలీదు. ఓకే, ఇదే మాట మీకు చెప్తే ఏముంటుంది? అన్నయ్య నెగిటివ్గా చెప్తున్నావు ఏంటన్నయ్య, మాకున్న హోప్స్ని చంపేస్తున్నావు ఏంటన్నయ్య, చాలామంది ఇస్తారంటున్నావు కదా అన్నయ్య. ఇస్తే అదృష్టమే, ఇస్తే అదృష్టమే. ఇస్తారని ఎలా చెప్పగలుగుతారు మీరు? ఇస్తారని ఎలా చెప్తారు? చాలామంది ఇప్పటికే కానిస్టేబుల్ అభ్యర్థులు వెళ్ళి కొంతమంది మినిస్టర్స్ని వాళ్ళని కలవడం జరిగింది. మరి వాళ్ళకి మేము ఇప్పిస్తాం కంపల్సరీగా సెకండ్ లిస్ట్ తీస్తామని చెప్పారా? ఒకవేళ సెకండ్ లిస్ట్ తీస్తే ఎవరికి తీస్తారు? ఏదైతే హోంగార్డులకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయో, ఏదైతే హోంగార్డులు కోర్టుకు వెళ్ళారో ఆ కోర్టు ఇష్యూ వల్ల ఏదైనా వస్తే ఒకవేళ సెకండ్ లిస్ట్ తీస్తే వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకి ఇస్తారు సెకండ్ లిస్టు. అంతేగాని మీకే సెకండ్ లిస్ట్ ఇచ్చేస్తారో, హాఫ్ మార్కులు ఆగిపోయిన వాళ్ళు, మార్కులు ఆగిపోయిన వాళ్ళు ఇస్తారంటే నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. దాన్ని ఇస్తుందని మీకు ఆశ చూపించడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ ఇచ్చారనుకో అదృష్టవంతులు, ఒకవేళ ఇస్తే మీ బాధను చూసి మీరు వెళ్ళి కన్సల్ట్ చేసినప్పుడు ఒకవేళ సర్లే అని చెప్పేసి న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొందాం అని చెప్పేసి ఇస్తే ఇవ్వచ్చు. ఒకవేళ మీరు అడిగారు కదని హాఫ్ మార్కులు ఇలాగ ఇస్తారనుకో, రేపు నిరుద్యోగులు ఉంటారు. అదేంటి అది 2022కి సంబంధించిన నోటిఫికేషను, మేము 2023 నుంచి 24, 25 ఆ 3 సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అని వాళ్ళు కోర్టుకు వెళ్తారు కదా, వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు. వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళడం వల్ల ఏమవుతుంది, ఎటు కాకుండా పోతుంది. ఖచ్చితంగా అయితే నేను అనుకుంటున్నాను సెకండ్ లిస్ట్ అనేది ఉండదు. నేను అబ్జర్వేషన్ చేశాను, చాలామంది అడిగాను, అన్న చరిత్రలో ఎప్పుడైనా సెకండ్ లిస్ట్ లాంటిది ఏమన్నా తీసారా, ఏమన్నా ఒక మార్కులు హాఫ్ మార్కులు ఆగిపోయిన వాళ్ళు ఎవరన్నా ఎప్పుడైనా తీసారా అని మా సీనియర్స్ కానీ ఇంకా తెలుసున్న వాళ్ళని కానీ అడిగినప్పుడు ఇంతవరకు ఎప్పుడు సెకండ్ లిస్ట్ అనేది తీయలేదు. సెకండ్ లిస్ట్ తీరు కానీ ఒకవేళ ఏదైనా పోస్టులు మిగిలిపోతే బ్యాక్లాగ్ చూపించుకుని మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి అన్నారు. అదే కాకుండా గుడ్ న్యూస్ ఏంటంటే వేకెన్సీస్ అడిగాడు, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏపీఎస్పీలో శౌర్య భవనంలో ఎన్ని, ఏపీఎస్పీకి సంబంధించిన బెటాలియన్లో ఎన్ని ఖాళీస్ ఉన్నాయి, అదేవిధంగా జోనల్ వ్యవస్థలో ఏదో జోన్స్ ఉంటాయి కాబట్టి ఆ జోనల్లో జోనల్ వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎస్ఐ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఫైర్ కానిస్టేబుల్స్ ఎన్ని ఉన్నాయి, ఇక ఏఆర్ కానిస్టేబుల్స్ ఎన్ని ఉన్నాయి, సివిల్ ఎన్ని ఉన్నాయి, ఇలాగ వేకెన్సీస్ అయితే అడగడం జరిగింది. వేకెన్సీస్ అడిగారు అంటే దాని అర్థం ఏంటి, మరొక నోటిఫికేషన్కి ఏర్పాట్లు చేస్తున్నట్టు. ఎందుకంటే ఇటువంటి ఇష్యూ వచ్చింది కదా, సెకండ్ లిస్ట్ ఇష్యూ కానీ కొన్ని సమస్యలు వచ్చాయి కాబట్టి మన నోటిఫికేషన్లో కోర్టుకు సంబంధించినటువంటి ఎక్కువ ఇష్యూస్ అయిపోయాయి కాబట్టి కంపల్సరీగా దానికి సంబంధించి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పోలీస్ నోటిఫికేషన్స్ చాలామంది ఈ మధ్యకాలంలో రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది ఎక్కువ మంది రిటైర్మెంట్స్ ఈ మధ్యకాలంలో మనం చూస్తాం. కాబట్టి రిటైర్ అయిపోవడం కానీ వేకెన్సీస్ కానీ ఖాళీలు చాలా ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఫస్ట్ తెలియాలి. ఆగస్టు 31 వరకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఈ ఆగస్టు 31 వరకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేకెన్సీస్ డీటెయిల్స్ ఇవ్వండి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలి, ఇమీడియట్గా కావాలి అని చెప్పేసి ఒక మెమోరాండం అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వేకెన్సీస్కి సంబంధించిన ప్రక్రియ కూడా నడుస్తుంది. కంపల్సరీగా నోటిఫికేషన్ ఉంటుంది. మరి అది ఈ సంవత్సరం ఇస్తారా నెక్స్ట్ ఇయర్ ఇస్తారా అనేది మనం వెయిట్ చేద్దాం. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకా కూడా training కి వెళ్ళలేదు కదా, ఇంకా అది కూడా ఒకటి. ఇంకా రెండోది ఏంటంటే అనయా సివిల్ వాళ్ళకి ఏపీఎస్పీ వాళ్ళకి ఒకేసారి training ఉంటుందా అని అడుగుతున్నారు. ఇప్పుడు వరకు చరిత్రలో చూస్తే ఫస్ట్ సివిల్ వాళ్ళు training కి వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిన వారం రోజుల తర్వాత ఏపీఎస్పీ వాళ్ళు training కి వెళ్తారు. అంటే అట్లీస్ట్ సివిల్ వాళ్ళకి ఏపీఎస్పీ వాళ్ళకి కొన్ని డేస్ అయితే గ్యాప్ వస్తుంది. అది 2 రోజుల, 3 రోజుల, వారం రోజుల, 10 రోజుల అనేది గ్యాప్ అంటే వస్తుంది. కానీ స్టార్టింగ్ ఎవరికి స్టార్ట్ అవుతుందంటే సివిల్ కానిస్టేబుల్తో training అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి స్టార్ట్ అయిన తర్వాత మిగిలిన ఏపీఎస్పీ సిబ్బందికి కానిస్టేబుల్కి ఎంపికైన వాళ్ళకి జరుగుతుంది. ఇది ఈ విధంగా ఉంటుంది. మనం సెకండ్ లిస్ట్ తీసేస్తారా తీయరని ఒకవేళ మనం తీయడానికి కన్ఫామ్గా చెప్పామనుకో, అనయ్య నువ్వు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు అనయ్య, తీయని చెప్పావు కదా తీసారంటారు. ఒకవేళ తీస్తాడు కంపల్సరీగా తీస్తాడు అని మీకు హోప్స్ పెంచాననుకో, తీయలేదనుకో, అన్నా మీరు మమ్మల్ని మిస్గైడ్ చేశారు, తీయలేదు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఏదైనా ఒక న్యూస్ ఇవ్వాలి అంటే కొంచెం అంతా కూడా ఫ్యాక్ట్ ఉంటే ఇవ్వాలి. మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, అది పాసిబిలిటీ ఉన్నప్పుడు, గతంలో ఎప్పుడైనా ఇచ్చి ఉంటే కంపల్సరీగా గతంలో ఇలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా జరుగుద్ది, కంపల్సరీగా ఇస్తారో అంటానికి ఉంటుంది. కానీ గతంలో ఎప్పుడు కూడా అలా జరగలేదు కదా, ఇచ్చిన దాఖలాలు లేవు కదా. ఇప్పుడు నేను మీకు హోప్స్ పెంచడం అంటే ఒకసారి నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్తాను, కంపల్సరీగా నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. మీరైతే మంచి ప్రిపరేషన్ చేయండి. ఆ ప్రిపరేషన్ ఇప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో ఒక హాఫ్ మార్క్ కానీ మార్కులు కానీ 2 మార్క్స్ 5 మార్క్స్లు అలాగే ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు ఆల్రెడీ మీకు అనుభవం వచ్చింది, ఎగ్జామ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు, ఈవెంట్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు, ఆ అనుభవాన్ని మీరు చూసారు. ఫస్ట్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, సెకండ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాగా ఈ అనుభవం రేపు వచ్చే నోటిఫికేషన్లో ఉపయోగపడుతుంది. ఇక చాలామంది ఏజ్ రిలాక్సేషన్ కోసం అడుగుతున్నారు, అనయ్య నాకు 30 ఇయర్స్ వచ్చేసాయి, మరి 30 ఇయర్స్ వచ్చింది నాకు అవకాశం ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడూ కూడా ఏజ్ అనేది మారదు. 18 టు కానిస్టేబుల్కి మనం ఏజ్ చెప్పుకున్నాం, 18 to 24 చెప్పుకున్నాం. అదే ఎస్సీ ఎస్టీ బీసీలు అనుకో 5 ఇయర్స్ చెప్పుకున్నాం. ఒకవేళ 2-3 ఇయర్స్ నోటిఫికేషన్ ఇవ్వలేదు కదని ఓ 2-3 సంవత్సరాలు పెంచితే మన లక్ అది. కన్ఫామ్గా పెంచుతారు అని చెప్పడానికి లేదు కదా. ఇంకేంటంటే అదృష్టం ఏంటంటే మొన్న ఇచ్చింది సివిల్ ఏపీఎస్పీ ఇచ్చారు, ఈసారి అలాగ ఉండదు. ఇది జైలు వార్డర్స్ వస్తుంది, ఫైర్ కానిస్టేబుల్స్ వస్తాయి, దానికి ఏజ్ 30 సంవత్సరాలు ఉంటుంది. 30+ ఎస్సీ ఎస్టీ బీసీలు అనుకో ఓ 5 ఇయర్స్ ఉంటుంది కదా. ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆప్షను చాలామంది వాటికి ఇచ్చుకోవాలి. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, compulsory first option fire, second option jail వార్డర్లో ఇలా ఇచ్చుకోవాలి. కాబట్టి మీరు అడుగుతున్న సెకండ్ లిస్ట్కి సంబంధించి నా వివరణ అయితే ఇది. ఒకవేళ కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది ఇస్తారంటే నేను మీకు దానికి సంబంధించిన వివరాలు ఇస్తాను. ఇది నాకు దానికి సంబంధించిన నా యొక్క వివరణ.